గాక. హల్లెలూయా. మంచిది. ప్రియమైన ప్రియమైన దైవజనమ, మీ అందరికీ కూడా వాక్య దర్శన వీక్షకులకు, అలాగే Daiva mandhiram విశ్వాసులకు, వాక్యం వినుచున్నటువంటి దేవుని పిల్లలు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభములు, శుభాభివందనములు యేసుక్రీస్తు వారి పుణ్యనామాన్ని బట్టి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆమేన్. సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, నిన్ను ఫలింపచేసే దేవుడు. మన దేవుడు ఎలాంటి వాడండి? మోడుబారిన జీవితాలు సైతము చిగురింపజేసే దేవుడు. ఆ చిగురిని ఆకుగా చేసి ఆ ఆకు మధ్యలో, కొమ్మ మధ్యలో ఫలముని తీసుకొచ్చి ఫలింపచేసే దేవుడు. భూలోకంలో ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా మన మనం బాగోవాలని, అభివృద్ధి చెందాలని, ఫలించాలని ఆలోచన చేసే చాలా తక్కువ మంది అండి. తల్లిదండ్రులు మాత్రమే పిల్లల కొరకు ఆలోచన చేస్తారు. వాళ్ళు బాగోవాలి, వారు ఫలించాలి, వాళ్ళు వృద్ధిలోకి రావాలని. ఎందుకంటే వారి కన్నపేగు ప్రేమ ఆ విధంగా వారి మనసుని కలగజేస్తుంది. మిగతా వారు ఎవరు కూడా ఇటు ఆలోచన చేయరు. కానీ దేవుని పిల్లలమైన మనందరి విషయంలో కూడా దేవుడు ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. నువ్వు ఏ విధము చేత నేను ఫలించాలి. నేను విత్తనం విత్తాను, నువ్వు ఎదుగుచున్నావు, ఎదిగి ఫలించి నీ ఫలములు అనేక మంది అనుభవించి విత్తిన నన్ను, ఫలమిస్తున్న నిన్ను, నీకు నీరు కట్టి నీరు పోసి ఎరువు వేసి పెంచుతున్న నన్ను మహిమపరచాలని ఒక ఆలోచన కలిగి నిన్ను ఫలింపచేసే దేవుణ్ణి నేనే అని చెప్తున్నాడు ఆయన. ఆమేన్. కాబట్టి ఎస్పెషల్లీ దేవుని పిల్లలమైన మనము ఆర్థిక విషయాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, బిడ్డల విషయంలో కానీ, ఏ విషయంలో వ్యవసాయ విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా నువ్వు ఫలించాలని ఆలోచన కలిగి ఉన్నది దేవుడు. ఆమేన్. అన్ని విషయాల్లో కూడా నువ్వు ఫలించగలవు. ఎప్పుడంటే దేవుని ప్రేమించే మనసు నీకు ఉండాలి. దేవుని ప్రేమించే మనసు అంటే ఆయన ఒక మాట చెప్తున్నాడు, దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పడిన వారి వారికి సమస్తము సమకూడి జరుగుతున్నాయి. ఇందులో ఫలించరు, అందులో ఫలించరు, ఇందులో ఫలించరు, అందులో ఫలించరు అని ఏం లేదు. అన్నిటిలో నువ్వు ఫలించాలి. ఆయన మంచి సదుద్దేశం అది. కాబట్టి నువ్వు ఫలించాలంటే దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించాలంటే ఏంటి? దేవుణ్ణి ప్రేమించమంటే ఏంటి? ఆయన నీతో మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట శ్రద్ధగా విని దాని ప్రకారంగా ప్రవర్తించి జీవించినప్పుడు నువ్వు దేవుని ప్రేమించినటువంటి మంచి కుమారుడివి, మంచి కుమార్తెవి.
ఎస్, అలాగ ఎవరైతే దేవుని మాట శ్రద్ధగా వింటారో వారు బహుగా ఫలిస్తారు. ఎందుకంటే యోహాను సువార్తలు చెప్తున్నారు, ఆయన మీ యందు నేనును నాయందు మీరును మీ హృదయంలో నా మాటలు జాగ్రత్త పరుచుకునే యెడల, భద్రపరుచుకునే యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడి అన్నాడు. ఆమేన్. కాబట్టి దేవుని సన్నిధిలో ఒక మాటను చూపిస్తాను చూడండి, మీకు ముందుకెళ్దాం. అరవై ఐదో కీర్తన, కీర్తన గ్రంథం నుండి అరవై ఐదో కీర్తన నాలుగో వచనాన్ని చూద్దాం. నీ ఆవరణములలో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకునివాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందుదము. చూసారా, చక్కని మాట అండి ఇది. చూసారా, నీ ఆవరణములో నివసించినట్లు నువ్వు ఏర్పరచుకుని చేర్చుకుని వాడు ధన్యుడు. చూసారా, నీ ఆవరణంలో నివసించినట్లు. ఆవరణపు విలువలని మొన్న ఒక మెసేజ్ దేవుడు మనకు అనుగ్రహించాడు, ఆవరణంలో ఉన్నటువంటి విలువలని. అలాగే ఇప్పుడేం చెప్తున్నాడు, ఆవరణంలో ఉన్నటువంటి విలువలు మనం అనుభవించాలంటే ఆవరణంలో నివసించాలి, ఆవరణంలో నివసించాలి, నిలిచి ఉండాలి. ఆవరణంలో ఎవరైతే ఎవరు నివసిస్తారంటే, ఎవరైతే అనుదినము దేవుని సన్నిధికి వచ్చి దేవుని స్తుతించి ఆరాధించి దేవుని సన్నిధిలో మేలు అనుభవించాలని కనిపెట్టుకుని అట్టి గురి కలిగి ఎవరైతే ప్రతి ఆరాధనకి అటెండ్ అయ్యి దేవుని ఆవరణంలోకి వచ్చి నిలుచుంటారో వారిని దేవుడు ఏర్పరచుకున్నట్లు లెక్క. పిలువబడిన వారు అనేక మంది, ఏర్పాటు చేయబడిన వారు కొందరే. అనేక మందికి బాప్తిసం ఇచ్చాం, అనేక మందికి ఇక్కడ కార్యములు జరిగించాడు దేవుడు. కానీ ఇక్కడ ఎందరైతే ఆరాధన క్రమంగా వచ్చి దేవుని మాట శ్రద్ధగా వింటున్నారో, ఈ మందిరం యొక్క పరిస్థితుల గురించి ఆలోచన చేసి ముందుకెళ్తున్నారో వారందరూ కూడా దేవుని చేత ఏర్పరచుకున్నవారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీ ఆవరణంలో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకుని ధన్యుడు, చేర్చుకునేవాడు ధన్యుడు. ఎవరు ఏర్పరచుకోవాలి మనల్ని? ఆయన ఆవరణంలో నివసించినట్లు ఆయనే మనల్ని ఏర్పరచుకున్నాడు. ఏర్పాటు చేసుకోవడానికి మనకు అర్హత ఏమీ లేదు, మనకి నీతి లేదు, పవిత్రత లేదు, పరిశుద్ధత లేదు, కనికరము లేదు, ప్రేమ లేదు. ఏమీ లేకపోయినప్పుడు కూడా ఇవన్నీ నువ్వు పొందుకోవాలని, ఇవన్నీ నువ్వు కలిగి ఉండాలని, ఆయన యొక్క ప్రేమను నువ్వు ఈ లోకంలో వెల్లడి చేయాలని, ఆయన స్వారూప్యమందు నువ్వు ఎదగాలని ఆయనే కోరుకుని పిలుచుకుని ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్న తర్వాత చేర్చుకున్నాడు సంఘంలో. ఆమేన్. సంఘంలో చేర్చుకున్నాడు ఆయన.
కాబట్టి ఇప్పుడు ధన్యకరమైన జీవితం ఏంటో? ధన్యకరమైన జీవితం అంటే నీ కష్టం వచ్చినప్పుడు నువ్వు ఫోన్ చేసినా కబురు పెట్టినా సంఘము నీ కొరకు ప్రార్థన చేస్తుంది, నువ్వు విడుదల పొందుకుంటావు. ఆమేన్. నీ కుటుంబంలో ఏదైనా సమస్య వస్తే ప్రార్థన చేయమని కబురు పెడితే సంఘము ప్రార్థన చేస్తుంది, ఆ సమస్య పరిష్కరించబడుతుంది. నువ్వు కష్టంలో ఉంటే నీ యొద్దకు వచ్చి సంఘము చూస్తుంది. ఏమండి, నీ కష్టాన్ని కూడా ఆలోచన చేసి సంఘం అంతా నీ కష్టాన్ని పంచుకుంటుంది. ఆమేన్. కాబట్టి దేవుని ఏర్పరచుకున్న వారికి ఇటు మేళ్ళు జరుగుతాయి. కనుక మరొక మాట ఏం చెప్తున్నా, నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందున్నాం. ఇది కలిగి ఉండాలి మనం. మీకు అర్థమవుతుందండి? ఎక్కడో నశించిపోయి మనల్ని దేవుడు పిలుచుకుని ఏర్పాటు చేసుకుని ఒక సంఘం ఇచ్చి, ఒక సహవాసం ఇచ్చి, వాక్యము మంచిగా బోధిస్తూ ఒక మంచి దైవజనుని ఇచ్చి, ప్రార్థన చేసే సహోదరి సహోదరులు ఇచ్చి ఒక కుటుంబంలో నిన్ను చేర్చినప్పుడు మనం ఒక మేలును గుర్తుపెట్టుకోవాలంట. ఏంటా మేలు? నీ పరిశుద్ధాలయము చేత మీ మందిరములో మేలు చేత మాకు మేము తృప్తి పొందేదము. చూసారా, నీ పరిశుద్ధాలయంలో ఏం జరుగుతుందంట? మందిరములోనే ఏం జరుగుతుందంట? మేలు చేత మేము తృప్తి పొందేదాం. మందిరంలో వచ్చే మేలేంటి? మందిరంలో నిత్యము మేలే. ఏంటా మేలంటే నిత్యము నిన్ను కాపాడే వాక్యము నిన్ను కౌగులించుకుంటుంది. నిన్ను ఎంతమంది అయినా నీ కన్నబిడ్డలు కానీ నీ బంధువులు కానీ బాధకు గురి చేస్తే ఆ బాధకు ఉపశమనం ఇక్కడ దొరుకుతుంది. ఆమేన్. దేవుని మాటలు ఎలాంటివి? మధురమైనవి. ఎంత మధురమైనవి? జుట్టు తేనె దారుల కంటే మధురాతి మధురమైనవి. అందుకని యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోవాలి. ఉత్తముడైన ఉన్నతమైన వాడు, ప్రేమ కలిగిన దేవుడు. నీలో ఉన్న బలహీనత ఎక్కడ పోతుందంటే మందిరంలోకి వచ్చినప్పుడే పోతుంది. అప్పుడు మేలు జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు నడుము బలహీనపరిచి దయ్యం పట్టుకున్నటువంటి స్త్రీకి మందిరంలోకి వచ్చినప్పుడే కదా క్రమంగా ఒక మేలు పొందుకుంది, విడుదల పొందుకుంది. అవునంటారా కాదంటారా? శృంగారమైన దేవాలయం ద్వారా మరి పుట్టింది మొదలుకొని కుంటివాడిగా జీవించిన వ్యక్తి ఆ మందిరం దగ్గర కాచుకుని ఉండబట్టే కదా పౌలు శీలలు వెళ్ళి ఏం చేశారు? స్వస్థపరిచారు లేదా? పేతురు శీలలు వీళ్ళు వెళ్ళి, యోహాను వీళ్ళు వెళ్ళి ఏం చేశారు? స్వస్థపరిచారు లేదా? స్వస్థపరిచారండి. మేలు జరిగిందా లేదా? మేలు జరిగింది. అతను కృతజ్ఞత కలిగి ఉన్నాడు, లేచాడు, నడిచాడు, గంతులు వేశాడు, దేవుని నామాన్ని మహిమపరిచాడు. ఆమె కూడా బ్రతుకు కాలమంతా కృతజ్ఞత కలిగి దేవుని నామాన్ని మహిమపరిచింది. కాబట్టి మందిరంలో జరిగిన కార్యములు, సంఘము మన పట్ల జరిగించినటువంటి ప్రేమ కార్యములు, ప్రార్థనా విన్నపములు, అద్భుతమైన కార్యములు మనం ఏం చేయాలంట? మేలు చేత మేము తృప్తి పొందుదాము. అంటే ఈ తృప్తి మనకి ఎప్పుడు ఉండాలంట. దేవుని మందిరంలోకి వెళ్తే మనకు తృప్తి ఉంటుంది, సంతోషం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ఆ మందిరంలో పరిశుద్ధాలయంలో పరిశుద్ధాలయం ఎక్కడికి? ఈ ఆలయంలో ఏమ్మా పరిశుద్ధాలయం ఎక్కడుంది? ఈ ఆలయంలో ఆవరణము, ఆవరణము, పరిశుద్ధ స్థలము, మీరు కూర్చున్నది అతి పరిశుద్ధ స్థలము. ఇది పరిశుద్ధాలయం, దేవుడు నిలవబడి మాట్లాడే స్థలము. కాబట్టి ఈ పరిశుద్ధ ఆలయంలోంచి మేలు చేత మా దేవుడు మా ప్రాణానికి తృప్తి కలిగించున్నాడు. ఈ తృప్తి ఎప్పుడు ఉన్నప్పుడు ఏమి ఏమంటాం మనం? ఈ తృప్తి దగ్గరికి వస్తామా రామా? ఈ రుచి దగ్గరికి వచ్చి ఆహారం తీసుకుని సంపూర్ణ శక్తి బలం పొందుకుంటాం, పొందుకోమా? తప్పక పొందుకుంటాం. అందుకనే భక్తుడు ఏమంటున్నాడైనా చక్కని మాట పలుకుతున్నాడు. ఏమంటున్నాడు? మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, కృపలతో నన్ను దీవించినావు. మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, కృపలతో నన్ను దీవి మనసార నిన్ను స్తుతియంతును, మనసార నిన్ను స్తుతియంతును, బ్రతుకంత నిన్ను నేను స్తుతింతును. నా ప్రాణమా, నా అంతరంగమా, నాలో ఉన్న నా సమస్తమా. దేవునికి మహిమ కలుగును గాక. మేలుతో నీ హృదయం నీ మనసు తృప్తిపరచబడాలంటే, ఆనందించాలంటే దేవుని సన్నిధిలో తప్ప మరెక్కడ ఈ సంతోషం నీకు దొరకనే దొరకదు. అందుకనే భక్తుడైన దావీదు ఏమంటాడంటే, దేవా నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నిత్య సుఖములు కలవు. నిత్య సుఖములు కలవటండి. ఏసీ వేసుకుని పడుకుంటే సుఖంగా నిద్రపోతాం అనుకోండి, కరెంటు పోయిందనుకోండి, ఆ సుఖం పోతుందా పోదా? ఏమ్మా పోతుందా పోదా? నిత్య సుఖం ఉంటుంది అక్కడ? ఉండదు. డబ్బు ఉంటే బాగుంటుంది, కావాల్సిన ఎళ్ళే తెచ్చుకుని తినొచ్చు అనుకున్నాం అనుకోండి, ఆ డబ్బు కాస్త పోయిందనుకోండి, మరలా తిండి దొరుకుతుందా? దొరకదు. అందులో కూడా తృప్తి ఉండదు. కాబట్టి నీకేదైనా నిత్యము నిలిచి ఉండాలంటే, శాశ్వత కాలం శాశ్వత కాలం వరకు అనుభవించాలంటే మొట్టమొదటిగా మందిరంలో నిత్య సుఖాన్ని నువ్వు సంపాదించుకోవాలి. ఆ నిత్య సుఖం ఎలా సంపాదించుకుంటావంటే నీ విశ్వాసాన్ని బట్టి, నీ భక్తిని బట్టి, నీ క్రమమైన ఆత్మ సంబంధమైన జీవితాన్ని బట్టి, ప్రతి ఆరాధనలోకి నువ్వు వెళ్ళడాన్ని బట్టి, వాక్యం నీ హృదయంలో స్వీకరించడాన్ని బట్టి నిత్య సుఖములు, నిత్యాశీర్వాదంలో, నిత్య సంతోషము నువ్వు పొందుకోగలవు. ఆమేన్. కనుక మేలుతో నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందుదము. ఆమేన్. మరొక దగ్గర ఏం చెప్తున్నా చూద్దాం. ఎనభై నాలుగో కీర్తన, ఎనభై నాలుగో కీర్తన చూద్దాం.
పదో వచనం చూద్దాం, ఎనభై నాలుగు కీర్తన.
నీ ఆవరణములో ఒక దినము గడుపు
చూసారా, నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిరము ద్వారమునొద్ద నాకుండుట ఇష్టము.
గడుపు
చూసారా, ఇక్కడ ఆవరణం గురించి చెప్తున్నాడు. చూసారా, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమట. చూసారా ఏమ్మా, లోకంలో వెయ్యి దినాలు జీవించిన దానికంటే ఒక్క దినము దేవుని సన్నిధిలో గడిపితే లోకంలో వెయ్యి దినాలు ఆరోగ్యంగా దేవుడిని ఉంచుతాడు. నీకు అర్థమది? నీకు అర్థమవుతుందా? మేలు అంటే లోకంలో వెయ్యి దినాలు గడపాలంటే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి కదా, అవునా కదా చెప్పండి? లేకపోతే మంచం మీద ఓ నెల, ఏమండి, హాస్పిటల్లో ఒక నెల, బంధువుల దగ్గర నెల, రోగంతో ఒక నెల, ఇవి సుఖప్రదమైన దినాలా? కాదు. కాబట్టి ఒక్క దినము దేవుని సన్నిధిలో గడిపితే వెయ్యి దినాల కంటే శ్రేష్టమైందట. ఏ వెయ్యి దినాలు? లోకంలో నువ్వు గడిపే వెయ్యి దినాల కంటే ఒక్క దినము దేవుని సన్నిధిలో గడిపితే శ్రేష్టమైందని చెప్తున్నాడు. ఎందుకంటే అక్కడ చెప్తున్నాడు కదా, భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారంలో నుండుట నాకు ఇష్టము. బా, ఎంత సుపీరియర్ మాట తెలుసా? భక్తిహీనుల గుడారం ఉందట ఒకటి. ఇదే గుడారము ఏమ్మా? ఇదే గుడారము, ఇదే గుడారము, నీతిమంతుల గుడారము, పరిశుద్ధుడైన దేవుని గుడారము. ఏమండి, పరిశుద్ధుడైన దేవుని పిల్లలైన గుడారము. అవునా? భక్తిహీనుల గుడారం ఒకటి ఉందంట. భక్తిహీనుల గుడారం అదేంటి? భక్తిహీనుల గుడారం ఏంటి? లోకము, దాని ఆశ. భక్తిహీనుల గుడారం కదా. లోకంలో కొంతమంది ఆరాధన సమయాల్లో బంధువులైన భక్తిహీనుల దగ్గరికి వెళ్ళి, అవిశ్వాసులైన దగ్గరికి వెళ్ళి వారి కార్యక్రమాల్లో మునిగిపోయి దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేస్తారు. అప్పుడు ఏం జరుగుతుంది? ఆ భక్తిహీనులో ఏలుబడి చేస్తున్న ఆ యొక్క దుష్ట ప్రభావంలో అవన్నీ కూడా మనల్ని ఏలుబడి చేస్తాయి. ఎందుకంటే నువ్వు ఉండవలసిన స్థలంలో ఉండలేదు కనుక. దానివల్ల నీకు శ్రమ, లేకపోతే నీ పిల్లలకి శ్రమ, దాన్ని బట్టి నీకు హృదయ క్షోభ. ఆమేన్. కనుక అట్టి పరిస్థితులు లేకుండా మన కుటుంబం అంతా క్షేమంగా ఉండాలంటే మనము దేవుని సన్నిధిలో గడపాలి. ఆయన చెప్తాడు కదా, నా దేవుని మందిర ద్వారం వద్ద ఉండుట నాకు ఇష్టం. అతను అదే ఇష్టపడ్డాడండి. ఎవరు? పుట్టుక కుంటివాడు, పుట్టుకతో కుంటివాడు అయ్యాడు కదా. ఏమ్మా, అతను ఏది ఇష్టపడ్డాడు చెప్పండి మీరు?
ఏమండి, ఏమి ఇష్టపడ్డాడంట? ఆయన దేవుని మందిరం ద్వారం వద్ద ఉండడానికి ఇష్టపడ్డాడండి. అడుక్కోవటానికి ఇష్టపడలేదు, భిక్షమెత్తుకోవటానికి ఇష్టపడలేదు. అవన్నీ తర్వాత కార్యక్రమాలు. మొట్టమొదటి ఆలోచన మనసు ఏంటంటే దేవుని మందిరం దగ్గర ఉండడానికి ఇష్టపడ్డాడు. అతని కాళ్ళు లేవు, ఇద్దరు వ్యక్తులు మోసుకుని వచ్చేవారు. అవునా? ఆ ఇష్టం ఏం చేసింది? ఆ ఇష్టము దేవునికి ఇష్టం పుట్టించింది. ఆ ఇష్టము ఇద్దరు దైవజనులు పంపించింది. తిరిగి వచ్చేటప్పుడు ఆ ఇష్టమునే ఆ కుంటి వాళ్ళు నెరవేర్చుకుంది, దిగ్గున లేపింది, నడిపించింది, గంతులు వేయించింది. ఎంతో ఆసక్తి కలిగిన వారందరికంటే ఎక్కువగా పైకి లేచి ఆరాధన చేస్తున్నాడు. ఆశ్చర్యపరిచాడు దేవుణ్ణి. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. మొట్టమొదటిగా దేవుని మందిరం రావాలంటే ఏం కావాలో తెలుసా? ఇష్టం కావాలి. దేవుని స్తుతించాలంటే ఇష్టం కావాలి. ఎవరికైనా ఏదైనా దానం చేయాలంటే మన మనసులో ఇష్టం పుట్టాలి. ఎవరికైనా ఏదైనా సహాయం చేయాలంటే ఇష్టం పుట్టాలి. ఎవరికైనా అప్పు ఇవ్వాలంటే ఇష్టం పుట్టాలి. ఇష్టం లేనప్పుడు ఇంటికి రమ్మంటాం, కానీ లోపలిది తీసి బయటకు ఒక నిన్నే ఖర్చు పెట్టే నాకు తెలియదు ఆ సంగతి, బీరువాలో ఉన్న సంగతి ఉందనుకుంటున్నాను నేను. మా యజమానుడు తీసుకెళ్ళి ఎవరికో ఇచ్చేసాడు. ఇష్టం లేకపోతే, ఇష్టం ఉంటే ఆయన అలాగే ఇచ్చేసాడు. కానీ కొద్ది గోల్డ్ ఉంది తీసుకెళ్ళి నేను వేరే దగ్గర పెట్టి నీకు ఇస్తాను, లేకపోతే ఇదిగో పట్టుకెళ్ళి పెట్టుకో, తర్వాత నాకు విడిపించి, ఇష్టం ఉంటే. ఆమేన్. కాబట్టి దేవుని మందిరంలో నువ్వు మేలు చేత తృప్తి పడాలంటే, ఆయన ఆవరణంలో నువ్వు నిలిచి ఉండాలంటే, ఆయన పరలోక రాజ్యంలో నువ్వు చేర్చుకోవాలంటే, నీ సమస్త రుగ్మతల నుంచి నిన్ను విడిపించాలంటే నువ్వు మొట్టమొదటిగా చేయవలసిన ఏంటంటే దేవుని మందిరానికి క్రమంగా రావాలి, దేవుని మాటలు శ్రద్ధగా వినాలి. ఏమండి? అంతేకాకుండా ఒక ఇష్టం ఉండాలి నీకు. దేవుని మందిరం మీద, దేవుని మాటల మీద తప్ప మరి ఎవరి మీద కూడా ఎక్కువ ఇష్టం ఉండకూడదు. ఎక్కువ ఇష్టము ఆయన మందిరం మీద, ఆయన మాటల మీద, ఆయన ప్రేమ మీద మాత్రమే ఉండాలి. అప్పుడు నువ్వు ఆయన ప్రేమించినట్లు లెక్క. దేవుని ప్రేమించిన వారికి, ఆయన సంకల్పం చెప్పున పిలువబడిన వారికి, ఆయన ఏర్పరచుకున్న వారికి సమస్తము సమకూడి జరుగునుగాక. ఆమేన్. నిజమే కదా మరి, దేవునికి ఇష్టం కాబట్టి కదా దైవజనులను పంపించి అక్కడ స్వస్థత ఇచ్చాడు. ఆమేన్. కనుక మరి భక్తిహీనులు గుడారం అంటే లోకం, భక్తిహీనులు గుడారం అంటే విశ్వాసములో లేనటువంటి అవిశ్వాసులైన బంధువులు కార్యక్రమాలకు వెళ్ళడం, అది అక్కడ గుడారం అది. ఏమండి, దేవుని చిత్త ప్రకారంగా జీవించలేని వారు పిలుస్తారు స్నేహం చేసి. భక్తిహీనులు అంటే భక్తుండి ఆ భక్తిని క్రమంగా చేయలేనటువంటి వారు. విశ్వాసులైన వాళ్ళు కూడా భక్తిహీనులు ఉంటారు. వారు అన్యజనులు లోకంలో జీవించేవారు వారు కాదు. భక్తిహీనులు అంటే మన వాళ్ళే, మన బంధువులే, మన స్నేహితులే, మన పెద్దలైన వారే. వారే ఆ దినము ఆరాధన నిర్లక్ష్యం చేసి వెళ్ళి నిన్ను కూడా పిలుస్తారు. వారిని ప్రేమించి నువ్వు దేవుణ్ణి ప్రేమించు కాబట్టి వారిని ప్రేమించి వెళ్ళిపోతావు. అదే దేవుని ప్రేమిస్తే, దేవుడు అంటే ఇష్టం ఉంటే నీ స్నేహాన్ని నేను కోల్పోవడానికి ఇష్టపడలేదు, కానీ ఈరోజు మాత్రం రాను. ఇక ముందు ఎప్పుడైనా నువ్వు నన్ను ప్రేమించావు, నీ స్నేహం నిజమైనది అయితే మాత్రం ఆదివారం శుక్రవారం తప్ప ఇంకెప్పుడైనా పిలు, అప్పుడు వస్తాను. ఈ రెండు రోజులు నాకు దయచేసి పిలొద్దు, నువ్వు బాధపడొద్దు. ఖచ్చితంగా చెప్పాలి. అది దేవుని ప్రేమించే మనసు. ఆమేన్. అలాంటి వారిని దేవుడు స్వస్థపరుస్తాడు, అలాంటి వారిని అభివృద్ధి చేస్తాడు, ఫలింప చేస్తాడు. వారు ఏదనుకుంటుంది, ఏది అడుగుతుంది నీకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే నీ యందు ఆయన మాటలు ఉన్నాయి, ఆయన నీ యందు ఉన్నాడు కాబట్టి నువ్వు అలా చెప్పగలిగావు. ఆమేన్. కనుక ఇంకొక మాట చూపిస్తాను చూడండి మీకు. ఎనభై ఐదో కీర్తన పది పదకొండు వచనాలు చూడండి, ఆ పక్కనే ఉంటుంది.
కృపాసత్యములు కలుసుకున్నవి,
ఎనభై ఐదో కీర్తన పది పదకొండు వచనాలు.
నీతి సమాధానములు ఒకదాని.
కృపా సత్యములు కలుసుకున్నవి, నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకునేవి. చూసారా? కృపా సత్యములు కలుసుకున్నవట, నీతి సమాధానము ఒకదానికొకటి ముద్దు పెట్టుకుందంట. ఈ మాట అంటే నాకు ఎంత ఇష్టం అంటే చెప్పలేనంత ఇష్టం. ఈ వాక్యం ఒకరోజు అమలాపురంలో ఒక సేవకుల కొడుకులో అక్కడ నేను మాట్లాడాను. ఆ సేవకురాలు మొన్న క్రిస్మస్కి వచ్చి నాకు జ్ఞాపకం చేసింది ఆవిడ. చప్పలు కూడా దేవుని మహిమపరుద్దాం. మీరు మా ఇంట్లో కృపా సత్యములు కలుసుకునేవి, నీతి సమాధానం ఒకదానికొకటి ముద్దు పెట్టుకుని వారి మాటని ప్రకటించారు. నాకు ఎప్పటికీ జ్ఞాపకం ఉందని నన్ను ఎంత సంతోషం వచ్చిందో, నన్ను ఎంత ఆనందింపజేస్తుందో ఆ మాట. కృపా సత్యములు కలుసుకున్నవాట. దేవుని మందిరంలోకి వచ్చే ఇష్టము పుట్టించే మనసు నీకున్నట్లయితే నువ్వు కృప ఉన్నావు, దేవుని వాక్కు సత్యమై ఉన్నది. నీ ఆత్మ కృప ఉన్నది, నీ మనస్సు కృప ఉన్నది, దేవుని వాక్యం సత్యమైనది. ఈ రెండు నువ్వు కలుసుకోవాలి. ఈ రెండింటి మధ్య సమాధానం రావాలి. నీ హృదయంలోని ప్రతి సమస్యకు పరిష్కారం రావాలి. అక్కడ నీ మనసులో ఉన్న ప్రతి ఆవేదన తీర్చడానికి సమయము ఆసన్నమైంది. కృపా సత్యములు కలుసుకున్నవి. ఆయన కృపచేత కదా రక్షింపబడ్డాం, ఆయన కృపచేత కదా పిలువబడ్డాం, ఆయన కృపచేత కదా కుటుంబంగా ఏర్పరచబడ్డాం, ఆయన కృపచేత కదా మందిరంలో కూర్చున్నాం. ఈ దినాన హాస్పిటల్లో ఉండి లక్షలు ఖర్చు పెట్టినా ఆరోగ్యాలు బాగోలేని స్థితిలో ఉన్నారే, మనం ఆయన మందిరంలో ఆరాధించగలుగుతున్నామంటే కూర్చుని దేవుని మాట వినగ దేవుని కృప. కృప సత్యము కలుసుకుంది. సత్యము నిన్ను ఏం చేస్తుందంటే బాగు చేస్తుంది, సత్యమే నిన్ను కాపాడుతుంది, సత్యమే నీ చుట్టూ ప్రాకారంగా ఉంటుంది, సత్యమే నీ హృదయ తలంపులు కంచిగా ఉంటుంది, సత్యమే నీ కుటుంబం అంతటి నువ్వు చేసిన భక్తిని బట్టి కాపాడుతుంది. ఆమేన్. నువ్వు కలుసుకున్నావు కాబట్టి కలుసుకున్నావు కాబట్టి సత్యం యొక్క తాకిడిని అనుభవించగలుగుతున్నావు. కలుసుకోకపోతే తాకిడి ఉండదు. అపవాది తాకిడి ఉంటుంది, అన్యజనుల తాకిడి ఉంటుంది, అవిశ్వాసుల తాకిడి ఉంటుంది. అది నీకు క్షోభకు గురి చేస్తుంది. అది ఏమీ కూడా చేయలేదు నిన్ను, నీ కార్యం ఎంత మాత్రం కూడా చేయలేదు.
ఆమేన్. కృపా సత్యములు కలుసుకున్నవి, నీతి సమాధానం ఒకదానికొకటి ముద్దు పెట్టుకున్నవి. అబ్బా, నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకున్నాయటండి. చూసారా? నీలో అవినీతి ఉన్నప్పుడు దేవుడు తీసేసుకోమని చెప్తున్నప్పుడు నువ్వు వాక్యాన్ని ముద్దు పెట్టుకోవడం అంటే అత్తుకుని కన్నీటి కార్చి ఈ లోపాన్ని తెలియజేసావు తన ప్రభువా. నిజంగా నీ నీతి మహామధురమైన తన ప్రభువా, నీ నీతిని నేను చేర్చుకుంటానయ్యా. నీతి అంటే ఆయన మాట, సత్యం అంటే ఆయన అభిషేకం. ఆయన మాట విన్నప్పుడు చేర్చుకుంటే అది నిన్ను అభిషేకిస్తుంది, మరెన్నడూ పాపంలో పడకుండా కాపాడుతుంది, మరెన్నడూ అవినీతికి గురవ్వకుండా కాపాడుతుంది, మరెన్నడూ భక్తిహీనులతో సాంగత్యం చేయకుండా కాపాడుతుంది. అయితే ఇది మొదలుకున్న ఆయన నేను భక్తిహీనులతో సాంగత్యం చేయను, ఇది మొదలుకున్న ఆయన భక్తిహీనులు గుడారానికి నేను వెళ్ళను, లోకంలో గడపను, నీ సందులో గడుపు సమయం నీ సందులో గడుపుతున్న ఒక తీర్మానం రావాలి నువ్వు. అప్పుడు నీతి నిన్ను ముద్దు పెట్టుకుంటుంది, సమాధానం నిన్ను ముద్దు పెట్టుకుంటుంది, సమాధానకర సంగతులు నీకు కలగజేస్తుంది. ఆమేన్. కాబట్టి నీతి సమాధానం ఒకదానికొకటి ముద్దు పెట్టుకున్నవి. భూమిలో నుండి సత్యము మొలుసును, ఆకాశం నుండి నీతి పారజూచును. చూసారా? భూమిలో అంటే ఏం మొలుతుందంట? సత్యము మొలుస్తుందంట. భూమి అంటే ఏంటి? భూమి అంటే మనం చూస్తున్న భూమా? భూమి అంటే ఏంటి? నీ హృదయము. అప్పుడు నీ హృదయంలోంచి ఏం మొలుతుందంట? సత్యము మొలుస్తుంది. కలుసుకున్న సత్యం ఏమవుతుందంటే నీలో నుంచి ఉబికి నీ హృదయం అనేటువంటి భూమిలోంచి మొలుచునట. అప్పుడు ఆకాశంలో నీతి పారజూసును. ఆమేన్. ఎవరు? నీ దైవజనుడు చూడడు, నీ పక్క సహోదరుడు చూడదు. నీలో నీతి ఉందో లేదో నీతిమంతుడైన దేవుని కనుదృష్టి పరిశీలన చేసి నీ ఫలం ఎలాగుంది, నువ్వు ఎలాగ ఎదుగుతున్నావు, నువ్వు ఎక్కడ నాటబడ్డావు, ఏ సంఘంలో దేవుడు చేర్చాడు నిన్ను, ఎక్కడ బాప్తిసం తీసుకున్నావు, అక్కడ నిలుచున్నావా లేదా, ఆ నీరు త్రాగుతున్నావా లేదా, నీలో వికసించే ఆకులు వచ్చాయా లేదా, ఫలించేటువంటి ఫలము నీలో ఉందా లేదా, అందరూ చూస్తున్నప్పుడు పచ్చగా కనబడుతున్నావా లేదా, లేకపోతే క్షీణించిపోయి ఉన్నావా, నీరసంతో ఉన్నావా, అనారోగ్యంతో బాధపడుతున్నావా, ఇవన్నీ చూస్తుంది నీతి. ఆమేన్. క్రైస్తవుడు ఎప్పుడు ఫలించేవాడుగా ఉండాలి. క్రైస్తవుడు ఎప్పుడు పచ్చగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. మన హృదయంలో బలహీనతలున్నా నీరసం ఉన్నా ఆ నీరసాన్ని ముఖంలో కనబడకూడదు. ఎప్పుడు సంతోషంగా ఉండాలి. అలాగే ఎవరు ఉండగలరంటే హృదయం నిండా ఎవరికైతే సంతోషమైన సంబంధమైన దేవుని మాటలు చేర్చుకుంటారో వారు ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారు. ఈ లోక సంబంధమైన చింత వాళ్ళ హృదయానందాన్ని పాడు చేయదు. ఆమేన్. కనుక దేవుని సన్నిధానంలో ఆయన చెప్తున్నాడు కదా, కృపాసత్యములు కలుసుకున్నవి, నీతి సమాధానంలో ఒకదానికొకటి ముద్దు పెట్టుకున్నవి, భూమిలోని సత్యము మొలుచును, ఆకాశంలోని నీతి పారజూసును.
భూమిలోండి సత్యం మొలుచును, ఆకాశం నుండి నీతి పారజూసును, యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును. ఆమేన్. చూసారా? అప్పుడు ఉత్తమమైన దాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీ భూమిలో వాక్యము ఫలించాలి, అప్పుడు ఫలమునిస్తాడు దేవుడు. అంతేకాకుండా నీతి ఆయనకు ముందు నడుచును, ఆయన అడుగుజాడల్లో అది నడుచును. చూసారా? నీతి మన ముందు నడుస్తుందంట, మన పడిపోకుండా కాపాడుతుంది. దురాలోచన వచ్చినప్పుడు దీన్ని తగలని ప్రశ్నిస్తుంది. దుష్టులతో తిరిగేటప్పుడు వాళ్ళ సాంగత్యం నీకు కుదరదని చెప్తుంది. అన్నప్పుడు మనం సరి చేసుకోవాలి. మన ముందర నడుస్తుంది, మన వెనక భాగాన్ని కావలికి అవుతుంది అంటండి. ఆయన అడుగుజాడల్లో అది నడుచునట. ఎవరు? నీతి. అప్పుడు ఆయన అడుగుజాడలు నడుచుకుంటాం. దైవజనుడు ఏదైతే చెప్తున్నాడో ఆ మాట ప్రకారంగా జీవించడానికి సంఘంలో ఆత్మ చెప్తున్న మాట ఆత్మ సంబంధమైన చెవిగలవాడు వినుగా, కానీ ఆ మాట విని దాని ప్రకారం ప్రవర్తించి జీవించినప్పుడు కృపాసత్యములు ఒకదానితో ఒకటి ముద్దు పెట్టుకుని సమాధానం కలుగు చేస్తాయి. ఆమేన్. కనుక దేవుని సన్నిధానంలో ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు చూడండి. చూడండి, మీరు ఒక విషయం తెలుసుకోండి. మీకు ఒక పెరట్ ఉంటుంది. ఆ పెరట్లో ఒక విత్తనం వేస్తారు. ఈరోజు ఒక దగ్గరికి పోతారు, రెండు మూడు రోజులు చూసిన తర్వాత అది ఇంకా మొలకెత్తలేదని చెప్పేసి తీసేసి మరొక చోట పోతారు, ఐదు అడుగుల దూరంలో మెత్తన స్థలం ఉందని. అక్కడ రెండు మూడు రోజులు చూస్తారు, అది ఇంకా మొలకెత్తలేదని చెప్పేసి మరలా ఇంకో చోట తీసి వేస్తారు. అప్పుడు అది మొలకెత్తదా? ఎత్తదా? ఎత్తదు. ఎందుకంటే చనిపోద్ది. ఎందుకంటే తేమ దానికి సరిగా అందదు, భూమి సారము పీల్చుకొనక పైకి ఉబికి విత్తనము ఫలించదు. అవునగా చెప్పండి, మొక్క రాదు. దానివల్ల నష్టమా కాదా? అలాగే ఒక మొక్క తెచ్చారు, ఆ మొక్కని ఈరోజు ఒక దగ్గర నాటి రెండు రోజులు నీళ్ళు పోసి అది ఇంకా ఆకులు రాల్చేసిన దగ్గర ఇవ్వట్లేదని చెప్పి మరో తీసి మరో చోట పాతి, అక్కడ ఇవ్వట్లేదని మరో చోట పాతే ఆ మొక్క బతుకుతుందా? బతకదండి. సంఘాలు కూడా అంతే. దేవుడు నీకు ఏ సంఘం అప్పు చెప్పాడో ఆ సంఘంలో స్థిరంగా ఉండాలి. ఆ సంఘములో వాక్యమైన నీటిని నువ్వు తీసుకోవాలి. అప్పుడు సారము కలిగి పచ్చగా నువ్వు చిగురిస్తావు. నీ యజమాని నిన్ను పెంచుతాడు, పోషిస్తాడు. ఆ మొక్క అయితే వెళ్తే రెండు మూడు చోట్ల వెళ్ళిపోయి అలాగే ఇలాగ మనం తీసి పాడేస్తున్నప్పుడు అది ఎలాగైతే బ్రతకదో మన ఆత్మ సంబంధమైన జీవితం కూడా చనిపోద్దండి. ఆ విషయాలు మీరు గ్రహించాలి. దేవుడు ఏ సంఘం అయితే అప్పచెప్పాడో, ఏ బోధనైతే నీకు ఇచ్చాడో దేవుడు, ఏ సేవకుని ఇచ్చాడో, ఏ సహోదరులు ఇచ్చాడో వారి జీవితకాలం మట్టుకు వారితో సహవాసం చేసి సంఘంలో మేలు పొందుకోవాలి. మనం మేలుకరంగా సంఘానికి ఉండాలి. దేవుని నామాన్ని మహింపరచాలి. మేలుతో నా హృదయం తృప్తిపరచామని సాక్ష్యము పలకాలి. ఆమేన్. కాబట్టి స్థిరమైన భక్తి కలిగి ఉండాలి, నిలిచి ఉండాలి, ఆవరణం నిలిచి ఉండాలి, మొలకెత్తాలి, ఫలించాలి, ఎదగాలి. ఆకువాడికి తన కాలమందు ఫలమిచ్చేట్టు వలె జీవించాలి. ఆమేన్. చూడండి, అక్కడ చూపిస్తాను మీకు ఆ మాటని. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయం మూడో వచనం చదవండి.
అతడు నీటి కాలువ వలె.
అతడు నీటి కాలువల యోర నాటబడింది, ఆకువాడు తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతను చేయుదంతయు సఫలమగును. ఆమేన్. చూసారా, ఎవరైతే దేవుని ఆవరణంలోకి వచ్చి నిలిచి ఆయన ఏర్పాటు చేసుకుంటాన్ని గ్రహించి, ఏమండి అందులో ఆనందించి మందిరంలోకి వచ్చి మరి వాక్యం చేత నాటబడి దేవుని మందిరంలో నాటబడాలట మనం. వారు యెహోవా మందిరంలో నాటబడిన వారే పచ్చగా చిగురిస్తారట, ఫలిస్తారట. నాటబడాలి. ఇక్కడ వాక్యంలో నీ హృదయం నాటబడాలి, సన్నిధిలో నీ హృదయం నాటబడాలి. అప్పుడట అతడు నీటి కాలువలు ఎవరు నాటబడింది, ఆకువాడు తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయుదంతయు సఫలమగును. నీటి కాలువల ఎవరు నాటబడడం అంటే అర్థం ఏంటంటే సత్య సంబంధమైన వాక్యం దగ్గర నువ్వు నాటబడాలి. ఏమండి, పరలోక రాజ్య సంబంధమైన బోధ దగ్గర నువ్వు నాటబడాలి. నిత్యము ఆరాధన జరుగుతూ నిత్యము వాక్యం వినబడే సంఘములో నువ్వు నిలిచి ఉండాలి. అప్పుడు నీరు నీకు అందుతుంది, నీ వేళ్ళు ఆ సారాన్ని తీసుకుంటాయి, నీ కాండము చక్కగా పెరుగుతుంది, నీకు ఆకులు వస్తాయి, ఆకుల మధ్యలో ఫలాలు వస్తాయి. ఆ ఫలాలు మరి అనేక మందికి ఉపయోగపడతాయి, నువ్వు ఘనపరచబడతావు. ఒక చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ చెట్టుని చిన్నప్పటి నుంచి పెంచి ఇది ఫలిస్తుందని చూసినప్పుడు ఫలించలేకపోతే ఆ యజమాని చూసి ఏమవుతాడు? ఆ చెట్టుని నరికివేసి పొయ్యిలో పెట్టాలనుకుంటాడు, గ్యాస్ మిగులుతుంది అనుకుంటాడు. అంతే కదండి. దేవుడు కూడా అంతే. ఒక చెట్టు దగ్గరికి వెళ్ళాడు, ఆకులు చాలా ఉన్నాయి కానీ ఫలాలు మాత్రం లేవు. అప్పుడు ఏం చెప్పాడైనా, నువ్వెన్నటికీ ఫలించుకుందుగాక. ఆమేన్, ఆమేన్. కాబట్టి దేవుని సన్నిధానంలో మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ఎదగాలి, ఫలించాలి. నిన్ను ఫలింపచేసే దేవుణ్ణి కలిగి ఉన్నావు, నిన్ను చిగురింపచేసే దేవుణ్ణి కలిగి ఉన్నావు, నువ్వు బాగు చేసే దేవుణ్ణి కలిగి ఉన్నావు, నిన్ను స్వస్థపరిచే దేవుణ్ణి కలిగి ఉన్నావు, నువ్వు బంధకాలు విడగొట్టే దేవుణ్ణి కలిగి ఉన్నావు. కనుక ఆయన చేతిలో వాడబడాలి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.